అందరికీ నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు పోలవరం బనకచర్ల 4 సవాళ్ళు అని చెప్పేసి ఒక తమ్మునేలు పెట్టి ఆయన యొక్క విశ్లేషణ ఆయన యొక్క ఛానల్లో చేయడం జరిగింది. సార్, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిండేదే నీళ్లు, నిధులు, నియామకాలు. మరి నీరు అనేటిది యూనివర్సల్ సాల్వెంట్ కాబట్టి ఇది చాలా సున్నితమైన అంశం కాబట్టి సో తెలంగాణ రాష్ట్రమైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమైనా ఒకప్పుడు ఉమ్మడి రాష్ట్రమే కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది మీద కట్టినటువంటి ప్రాజెక్టు ఎత్తిపోతల స్కీమ్ అయినటువంటి శ్రీ కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ఇది గోదావరి నది మీద కట్టడం జరిగింది. మరి ఆనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలైనా లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మేధావులైనా అంటే ఉద్యమ నాయకులైనా, మేధావుల ఫోరం అధ్యక్షులైనా, లేకపోతే అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారైనా, మరి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారైనా, ఎవరైనా తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది మీద కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కడతా ఉంటే ఎవరైనా ఒక చిన్న మాట కానీ ఒక అబ్జెక్షన్ కానీ చెప్పారా? దీనిని బట్టి మనకు స్పష్టంగా అర్థమవుతా ఉంది ఏంది అని అంటే, తెలంగాణ రాష్ట్రం మీద, తెలంగాణ రాష్ట్ర ప్రజల మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఎనలేని ప్రేమ, గౌరవము, విలువలు అంటే వారి యొక్క అభిమానం వారిపైన ఉంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. మరి మీ యొక్క విశ్లేషణలో ఏదైతే ఉందో, తెలంగాణ రాష్ట్రంలో గోదావరి నది మీద ఆనాడు శ్రీ కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కట్టేటప్పుడు మీరు ఏ రోజు కూడా వీడియోలు చేయలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టేటువంటి ప్రాజెక్టులపైనే మీరు వీడియోలు చేయడం జరుగుతూ ఉంది. మరి ఒక్కసారి, ఎందుకంటే ప్రభుత్వాలు ఏదైనా మరి గోదావరి నది పైన ఆనాడు శ్రీ కాళేశ్వరం ఎత్తిపోతల పథకం కట్టేటప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగి కట్టారా, మరి నాయకులు ఎప్పుడైనా ఓకే చెప్పారా అనేది ఇప్పటివరకు ఎక్కడ చర్చ జరగలేదు. కానీ అయినప్పటికీ మేము సదా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వారి యొక్క హితము కోరేటువంటి మనసు, ప్రేమ మాకు ఉన్నాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఎవరూ కూడా దీనిపైన ఎక్కడా స్పందించలేదు. కట్టుకోనివ్వండి, వాళ్ళు కూడా అన్నదమ్ములే అని చెప్పేసి గౌరవించినటువంటి సాంప్రదాయం. ఒక్కసారి కాళేశ్వరం ఎత్తిపోతల పథకం గురించి అంటే ఆ కాళేశ్వరం కాస్త కూలేశ్వరం అయిందని చెప్పేసి నేడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఒకవైపు దానిపైన కమిషన్ వేయడం జరిగింది. దానిపైన పీసీ ఘోష్ కమిషన్ అని చెప్పేసి రిటైర్డ్ సుప్రీంకోర్టు న్యాయమూర్తి అయినటువంటి వ్యక్తిని కమిషన్గా అంటే అతని ఆధ్వర్యంలోనే ఏకసభ్య కమిషన్ని పెట్టేసి దాదాపు 650 పేజీల నివేదిక ఇవ్వడం జరిగింది. మరి దాని యొక్క సారాంశం ఏంటంటే దాంట్లో అవినీతి జరిగింది, ప్లాన్ డిజైన్ మార్చి కేవలం కాంట్రాక్టర్ల లబ్ధి కోసం ఇది చేయడం జరిగిందని చెప్పేసి నేటి రాష్ట్ర ప్రభుత్వం ఆరోపణ చేస్తూ ఉంది.
మరి వీటిపైన మీరు ఎక్కడ వీడియోలు చేయలేదు. తుమ్మిడిహెట్టి వద్ద నిర్మించాల్సినటువంటి డ్యాము కానీ ఎత్తిపోతల పథకం కానీ దానిని మేడారం, సుందిల్ల ఈ వరుస మాదిరిగా నీళ్లు ఎత్తిపోసుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని మేము చేస్తామని చెప్పేసి అన్నారు. కేసీఆర్ గారు చెప్పినట్టు నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఆ యొక్క నీళ్ళ ద్వారా సస్యశ్యామలం అయ్యి ఉండింటే మరి ఒక్కసారి ఖర్చు కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఇది నేను తెలంగాణ రాష్ట్రం మీద వ్యతిరేకతనో లేకపోతే కేసీఆర్ గారి మీద వ్యతిరేకతనో లేకపోతే రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకతనో కాదండి. మీరు దాస్తున్నటువంటి నిజాలు ప్రజలకు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మరి కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో నిర్మించిండేది, మరి దాని యొక్క ఖర్చు మొదటగా అంచనా వేసిండేది 80,000 కోట్ల రూపాయలు. మరి 2024 జూన్ నాటికి ఎంతైందండి? 1,48,000 కోట్ల రూపాయలు సుమారుగా అయ్యిందనేది ఇది జగద్విదితం. మరి ఈరోజు ప్రతి సంవత్సరానికి కాళేశ్వరం ఎత్తిపోతల పథకం అంటే ఎలక్ట్రిసిటీ ఖర్చు ఎంత ఖర్చు అవుతూ ఉంది? ఎలక్ట్రిసిటీ ఖర్చు అంటే దాదాపు 10,472 కోట్ల రూపాయలు ఖర్చు అవుతూ ఉంది సంవత్సరానికి. మరి దీని యొక్క మెయింటెనెన్స్ కూడా ఉంటుంది కదా, మరి దాని యొక్క ఖర్చు దాదాపుగా 272 కోట్ల రూపాయలు, అంటే సుమారుగా 275 కోట్ల రూపాయలు. మరి మొత్తంగా 10,600 కోట్ల రూపాయలు సుమారుగా ప్రతి సంవత్సరం ఖర్చు అవుతూ ఉంది కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి. Just electricity and maintenance. ఈ వివరాలు ఎక్కడ మీరు చెప్పట్లేదు. ఈరోజు పోలవరం బనకచర్ల లింక్ కెనాల్ గురించి ఏదైతే నదుల అనుసంధానం గురించి నేడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదే పదే చెప్తున్నప్పటికీ దాని ప్రాసెస్లో భాగంగానే ఈరోజు పోలవరం బనకచర్ల మిగులు జలాలు కాదు, నికర జలాలు కాదు, సముద్రంలో కలిసిపోయేటువంటి నీటిని మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము రోజుకు 2 టీఎంసీల చొప్పున 100 రోజుల ప్రాతిపదికన 200 టీఎంసీల నీళ్లు రాయలసీమకు తీసుకొని వెళ్తామని చెప్పి ప్రతిపాదన కేంద్రం ముందు పెట్టినది. ఇది వాస్తవము. మరి ఈరోజు కాళేశ్వరం ఎత్తిపోతల పథకం 10,600 కోట్ల రూపాయలు సంవత్సరానికి ఖర్చు వస్తే రైతులకు తద్వారా ఈ కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ద్వారా వచ్చేటువంటి ఆదాయం ఎంత? సుమారుగా 15,600 కోట్ల రూపాయలు. అంటే 5,000 కోట్ల రూపాయల మాత్రమే ఎక్స్ట్రాగా రైతుల యొక్క మొత్తం ఈ నీళ్ళ ద్వారా వచ్చేటువంటి ఆదాయము 15,600 కోట్ల రూపాయలు. అంటే ఖర్చు 10,600 కోట్ల రూపాయలు అయితే వచ్చేటువంటి ఆదాయము రైతులకు 15,600 కోట్ల రూపాయలు, అంటే ఎక్స్ట్రా 5,000 కోట్ల రూపాయలు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దీని నుండి ఆదాయం రాక, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వ హయాములో ఇదే కాళేశ్వరం ఎత్తిపోతల పథకం ఎకరాకి ఎంత ఖర్చు పెట్టింది, ఈరోజు ఎకరాకి ఎంత ఆదాయం వస్తూ ఉందని లెక్కేస్తే నక్కకు నాగలోకు అనుకున్నంత తేడా ఉందని చెప్పేసి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికలో కూడా ఇచ్చారు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ మేధావులు అభిప్రాయపడ్డారు. మీరు తప్ప అని చెప్పేసి నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఇకపోతే మీరు పోలవరం బనకచర్ల గురించి మాట్లాడారు కాబట్టి అయ్యా ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు, పోలవరం నుంచి వైకుంఠపురం బ్యారేజ్ వరకు ఫేజ్ 1, వైకుంఠపురం బ్యారేజ్ నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ వరకు ఫేజ్ 2, బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుంచి రాయలసీమకు ఫేజ్ 3, మొత్తంగా 3 ఫేజులు ఉన్నాయి. మరి ఈ 3 ఫేజుల్లో లిఫ్ట్లు ఉన్నాయి, అటవీ ప్రాంతంలో వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాదాపు మీరు చెప్పిన దాని ప్రకారం 19.5 కిలోమీటర్లు అటవీ ప్రాంతం పర్యావరణ అనుమతులు ఉంది. మీరు పెను సవాలు అనే మాట వాడడం జరిగింది. ఈరోజు ఒక అనంతపురం జిల్లాకి రండి, మీకు చూపిస్తాను ఎన్ని ప్రాంతాలు నీళ్లు లేక అల్లాడుతున్నాయనేది మీరు ప్రత్యక్షంగా చూడాలి. ఎందుకంటే మీరు రంగారెడ్డి మహబూబ్ నగర్ ఎమ్మెల్సీగానే ఎన్నుకోబడ్డారు కాబట్టి మీకు రాయలసీమ ప్రాంతం గురించి తెలియకపోవచ్చు. వాస్తవిక పరిస్థితులు మీరు మీడియాలో కూర్చొని మాట్లాడినంత ఈజీ కాదు సార్. ఒకసారి రండి, కర్నూలు జిల్లాలో పత్తికొండ, ఆదోని, ఆలూరు, కోడుమూరు, నందికొట్కూరు కొన్ని ప్రాంతాలు వలస వలస లక్షల్లో వలస వెళ్తూ ఉంటారు. ఎక్కడికెక్కడ నీళ్లు లేక, కేవలం నీరు అనే ఒక వనరు లేక లక్షల వలసలు వెళ్ళినటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఒకసారి రండి. ఇది కూడా పోలవరం banakacherla project ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సర్కారు ఎందుకు ఎంచుకుంది అంటే, ఇది భారమైనప్పటికీ ప్రాథమిక అంచనా 80,000 కోట్ల రూపాయలు ఉన్నప్పటికీ ఇది పెరుగుతుంది అనే అంచనా అందరికీ తెలుసు. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మద్దతు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉంది కాబట్టి ఈ ప్రాథమిక దశలోనే మనం అప్రూవల్ చేసుకుంటే మనము కనీసం అట్లీస్ట్ వైకుంఠపురం ఫేజ్ 1 ఫేజ్ 2 వరకు మనం కంప్లీట్ చేసుకోవచ్చు ఈ టర్మ్లో అని చెప్పేసి ఒక సదుద్దేశంతో చంద్రబాబు నాయుడు గారి సర్కారు చేపట్టింది. ఎందుకు నేను పదే పదే చెప్తున్నానంటే మీరు కూడా చెప్పడం జరిగింది వీడియోలో, గోదావరి నది ప్రాంతంలో అంటే గోదావరి నది బేసిన్లో ఏదైతే ఉందో ప్రాజెక్టులు తక్కువ, నీటి లభ్యత ఎక్కువ. కృష్ణానది పరివాహక ప్రాంతంలో నీటి లభ్యత తక్కువ, ప్రాజెక్టులు ఎక్కువ అని చెప్పేసి మీరే చెప్పడం జరిగింది. ఇది కూడా వాస్తవమే. మరి ఈరోజు కృష్ణానది పరివాహక ప్రాంతంలో నీటి లభ్యత నానాటికి తగ్గుతున్నటువంటి నేపథ్యంలో మరి రాయలసీమకు నీళ్ళు ఎలా ఇవ్వాలనే ఆలోచన మీరే చెప్పాలి కదా. ఈరోజు మీరు అంటున్నారు దీనికి ఇంత ఖర్చు దానికి ఇంత ఖర్చు అని. కేవలం 1500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు ప్రతి సంవత్సరము 80 నుంచి 100 టీఎంసీల నీళ్లు కృష్ణా డెల్టాలో ఉంచి తద్వారా రాయలసీమకు లిఫ్ట్ చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మీరేదో కాళేశ్వరం గురించో లేకపోతే పోలవరం గురించి కాదు, దీని గురించి కూడా చెప్పాలి మీ వీడియోలో. అసలు చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఒక విజనరీ కేవలం ఒక పట్టిసీమ ఎత్తిపోతల పథకం ద్వారా దాదాపు ఇప్పటి వరకు 400 టీఎంసీలకు పైగా నీళ్లు తరలించారు రాష్ట్రంలో వివిధ ప్రాంతాలకు.
వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆయకట్టును స్థిరీకరించారని చెప్పేసి ఇది కూడా చెప్పాలి. అది చెప్పినప్పుడు ఇది కూడా చెప్పాలి. తద్వారా ఈరోజు నాగార్జున సాగరు, శ్రీశైలం ప్రాజెక్టులు ఏదైతే ఉందో తెలంగాణ ప్రాంతం వాళ్ళు కూడా వాటా ఎక్కువ కోరుతున్నారు కాబట్టి ఈ నీటి వివాదం పంచాయతీ రాజకీయ ముసుగు తొడుక్కొని ప్రతి ఎలక్షన్కు ఇది రాజకీయ వివాదంగా మలిచేటువంటి ఈ రాజకీయ నాయకుల ముసుగులో ప్రజలు గందరగోళానికి గురవుతున్నారు. మరి మీరే అంటున్నారు కృష్ణానదిలో నీటి లభ్యత తక్కువ, గోదావరి నదిలో నీటి లభ్యత ఎక్కువ. మీరేమంటున్నారు, పరిస్థితులకు అనుగుణంగా డ్యాములు కడితే నీటి ఫ్లోయింగ్ సెంట్రల్ వాటర్ కమిషన్ ఇచ్చినటువంటి గణాంకాల ప్రకారము దాదాపు 75 సంవత్సరాల ట్రాక్ రికార్డు తీశారండి ప్రొఫెసర్ కె నాగేశ్వర గారు. 75 సంవత్సరాల ట్రాక్ రికార్డు ఇస్తే సరాసరిగా సుమారుగా ప్రతి సంవత్సరము 2000 నుంచి 3000 టీఎంసీల నీళ్లు సముద్రంలో కలుస్తున్నాయి. ఇప్పుడు ప్రతిపాదన ఎంత పెట్టారు? 200 టీఎంసీల నీళ్లు. అంటే దాంట్లో 10% మాత్రమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము అంటే రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలనే సదుద్దేశంతో చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు తెలంగాణ భూభాగం ఏ విధంగా అయితే ఎత్తిపోతల స్కీములు పెట్టుకొని మాత్రమే నీళ్ళు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉందో, అదే తరహాలో రాయలసీమ కూడా ఎక్కడ గ్రావిటీతో నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. హంద్రీనీవా కానీ, గాలేరు నగరి కానీ, తర్వాత తెలుగుగంగ కానీ, ఎస్ఆర్బిసి కెనాల్ కానీ, మరి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కానీ, మరి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ కానీ, ఇన్ని పెట్టినప్పటికీ రాయలసీమ కంటే రాయలసీమ ఉన్నటువంటి సముద్ర మట్టానికి చాలా ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతము తెలంగాణ భూభాగం మాదిరి. మరి అటువంటి ప్రాంతానికి ఈరోజు తుంగభద్రా నదిలో కూడా నీళ్లు లేకపోతే, కృష్ణా నదిలో కూడా నీళ్లు రాకపోతే, కృష్ణా పరివాహక ప్రాంతంలో ఒక్కోసారి 15 రోజులు మాత్రమే వరద వస్తుంది, ఒక్కోసారి 30 రోజులు వరద వస్తుంది, ఒక్కో రోజు అసలు వరదే రాకపోవచ్చు. పరిస్థితి ఏందో అది కూడా చెప్పాలి కదా. మీరు ఇన్ని చెప్పినప్పుడు ఇది కూడా చెప్పాలి కదా. ప్రొఫెసర్ కె నాగేశ్వర గారికి నేను మీడియా ముఖంగా సూటిగా చెప్తా ఉండేది ఏంటంటే, మా రాయలసీమ ప్రాంతం జోలికి వస్తే మటుకు, మా రాయలసీమ ప్రాంతం గురించి మీకు బాగా తెలుసు. మా ప్రాంతానికి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. నీటి లభ్యత ఏ విధంగా ఉంది, గ్రౌండ్ వాటర్ పెరిగిందా తగ్గిందా, ఏమంటే చంద్రబాబు నాయుడు గారు కరువు కౌలు పిల్లని మీలాంటి వాళ్ళు ఏ విధంగా అయితే గతంలో ప్రచారం చేశారో దానికి తెరదీస్తూ ఈనాడు ప్రకృతి నాకు తెలిసి ఈ సీజన్లో జూన్ నుంచి మొదలు పెడితే ప్రతిసారి గేట్లు తెరుస్తూనే ఉన్నారు, నీళ్లు పోతానే ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు కరువు కౌలు పిల్లలు అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టినది ప్రకృతి ఈసారి. సో ఈసారి ఎక్కడ చూసినా ప్రతి ఒక్క రిజర్వాయర్లో నీళ్లు పుష్కలంగా ఉన్నాయి. మరి రాయలసీమ ప్రాంతానికి రండి ఒకసారి, నేనే దగ్గరుండి మీకు చూపిస్తాను రాయలసీమ ప్రాంతంలో ఎన్ని వేల కుటుంబాలు వలస వెళుతున్నాయి నీరు లేక, ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు సరైనటువంటి నీరు లేక అని చెప్పేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మీద కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద మీరు తక్కువ ఫోకస్ పెట్టి తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం మీరు పోరాడాలని చెప్పేసి నేను మీడియా ముఖంగా కోరుకుంటా ఉన్నా. నమస్కారం.